Rajahmundry City నియోజకవర్గంలో ఎగిరేది కూటమి జెండా అంటున్నారు టీడీపీ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్. Rajahmundry City లో Margani Bharat ఎన్ని కుప్పి గంతులు వేసినా గెలిచేది కూటమి అన్నారు. నవరత్నాల ముసుగులో ప్రజలను వైసీపీ ప్రభుత్వం దగా చేస్తుందని ఆరోపించారు. Rajahmundry లో సైకిల్ జోరుకి ఫ్యాన్ గాలి కనుమరుగవుతుందంటున్న కూటమి అభ్యర్థి ఆదిరెడ్డి వాసుతో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతోంది. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి కనిపించబోతోంది. ప్రస్తుతం మనం Rajahmundry City నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ ఇరువురు నేతలు కూడా హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Adireddy Vasu ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా ఉంది Rajahmundry City నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు కానీ ట్రెండ్స్ కానీ ఎట్లా ఉండబోతున్నాయి?
తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా మేము మా తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో తిరుగుతూ ఉన్నాం. ధైర్యంగా ప్రజల యొక్క ఆశీస్సులు పొందే విధంగా తిరుగుతూ ఉన్నాం. అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ వ్యక్తి వాలంటీర్లని ప్రభుత్వ యంత్రాంగాన్ని వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. రేపు నోటిఫికేషన్ వచ్చిన మరుక్షణం అతనికి ఆయన కార్యకర్తలు ఎవరన్నది ఆయనకు అర్థమవుతుంది. మా బలం మా కార్యకర్తలు. ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్తే అక్కడ స్వాగతిస్తూ ఉన్నారు, వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు. ఈ నగరాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలు అనేకం ఉన్నాయి. ఆ సమస్యలు ఏ రోజు కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దృష్టి సారించాల. ఎంతసేపు పబ్లిసిటీకి ప్రాధాన్యత ఇచ్చారు, సుందరీకరణకి ప్రాధాన్యత ఇచ్చారు, అభివృద్ధి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఒక సంక్షేమంలో కూడా ఎన్నో షరతులు విధించి, ఇందాక ఒక ఆడావిడ చూపిస్తూ ఉంది, 24,000 మీకు ఇచ్చాం సంక్షేమం అని ఒక హామీ పత్రం ఇచ్చారు ఆవిడ ఇంటికి. ఈరోజు ఆవిడ ఖాతాలో 24,000 అసలు జమే కాలేదు. జమ కాని పరిస్థితుల్లో ఆవిడకి హామీ పత్రం ఇవ్వడం, ఆ ఇంటికి వచ్చి ఈ సోకాల్డ్ వైసీపీ నాయకులు నీకు ఎంత ఇచ్చాం, జగన్కి ఓటేయాలని. ఇలాగ ఎంతోమంది ఆ ఇంటి ఎదురుకుంటే ఇంకో మహిళ వచ్చింది, నాకు అసలు ఇల్లు ఇవ్వలేదండి, హామీ పత్రం ఇచ్చారు. అసలు అక్కడ ప్లాటింగ్ జరగలేదు, ఏ విధమైన సర్వే లేదు, హామీ పత్రాలు ఇచ్చేస్తా ఉన్నారు. దేనికి హామీ పత్రాలు?
అంటే రాజమండ్రి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 25,000 ఇళ్ళు ఇచ్చామని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
పట్టాలు ఇచ్చే ఏం లాభం అండి? వెలుగుబందలో 10,000 మంది పట్టాలు ఇచ్చారు, ఇచ్చి 3 సంవత్సరాలు అయ్యింది. ఎంతమంది నిర్మించుకున్నారు ఆ పట్టాల్లో? 10,000 పట్టాలు ఇస్తే గట్టిగా 100 మంది లోపు ఇల్లులను కట్టుకున్నారు, పూర్తి చేసుకున్నారు. మొదలుపెట్టిన వాళ్ళు ఒక 1,500 మంది ఉంటారు. అది కూడా ఎందుకు వీళ్ళు వేధించేశారు. మీరు ఇళ్ల పట్టాలు తీసుకున్నారు, మీరు మొదలు పెట్టకపోతే మీకు ఏ సంక్షేమ కార్యక్రమాలు రానివ్వని భయపెట్టి వేధించేస్తే 1,500 మంది మొదలుపెట్టారు. మిగతా 8,500 మంది ఎందుకు నిర్మాణం మొదలుపెట్టలే? వీళ్ళు నిజంగానే అంత గొప్ప కార్యక్రమం అయితే ఎందుకు మొదలుపెట్టలే?
ఈ 20,000 పట్టాలు కూడా చెప్తా ఉన్నాం. రేపు కోడ్ వస్తూ ఉంటే ఈరోజు రాత్రిని హుటాహుటిన ముందు రోజు వాలంటీర్ని ఆడవాళ్ళు ఉన్నారు అని జాగ్రత్తలు కూడా తీసుకోకుండా 1 గంట వరకు వాళ్ళని బలవంతంగా కూర్చోపెట్టి వాళ్ళతో హామీ పత్రాలు రెడీ చేశారు. నిన్న సుబ్రహ్మణ్యం మైదానంలో ఇచ్చారు. ఈరోజు కోడ్ వస్తూ ఉంది. ఈ సంవత్సరం పొడుగునా ఏం చేశారు? గాడిదలు కాస్తున్నారు రైలు. అంటే ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఎన్నికల స్టంట్గా అక్కడ ప్లాటింగ్ లేదు, సర్వే లేదు, ఏమీ లేదు. కేవలం వీళ్ళకి మేము 20,000 పట్టాలు ఇచ్చాం కాబట్టి, మీకు జగనన్న పట్టాలు ఇచ్చాడు కాబట్టి మాకు ఓటేసాడు. దేనికంటున్నాను? 3 సంవత్సరాలు ఇచ్చిన వెలుగుబందిలోనే ఏ విధమైన అభివృద్ధి లేదు, పురోగతి లేదు. ఇప్పుడు ఇచ్చిన 20,000 పట్టాలు చూసి అయినా ప్రజలు మురిసిపోతారా?
హ్యాపీ స్ట్రీటు, ఈట్ స్ట్రీటు, లేదా కంబాల చెరువు, లేదంటే మోరంపూడి ఫ్లైఓవర్, ఇలాంటివి నేను అభివృద్ధి చేశాను, నన్ను గెలిపిస్తారు ప్రజలు అన్నారు.
వాళ్ళ బొంద ఎంత రాజమండ్రికి ఇవేని ఇంతకుముందు ఎవరు చేయలేదా? హ్యాపీ సండే పెట్టాం పుష్కర్ ఘాట్లో, ఎవరికీ ఇబ్బంది లేదు, హ్యాపీగా వచ్చేవారు. కార్పొరేటర్స్, కమిషనర్ కూడా వచ్చేవారు, ఆయన కమిషనర్ కూడా వచ్చేవారు హ్యాపీ సండేకి. ఇప్పుడు హ్యాపీ స్ట్రీట్ అంటున్నారు, ఆ చుట్టుపక్కల లొకాలిటీ వాళ్ళకి ఇబ్బంది. దానివల్ల ఏంటి లాభం అంటున్నాను. యువతను రమ్మంటున్నారు, దేనికి లాభం? హ్యాపీ స్ట్రీట్లో సరదాగా గడిపేస్తే ఉద్యోగాలు వచ్చేస్తాయా? హ్యాపీ స్ట్రీట్లో తిరిగేస్తే నెల నెల జీతం వచ్చేస్తుందా? ఒక జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ నోటిఫికేషన్ లేదు, మెగా డిఎస్సి లేదు, రాజమండ్రికి ఒక కంపెనీ రాలేదు, ఏమీ రాలేదు. ఈ హ్యాపీ సండే పెడితే, హ్యాపీ స్ట్రీట్ పెడితే హ్యాపీ స్ట్రీట్కి వచ్చి అందరూ యువత అంతా హ్యాపీగా గడిపేసి వెళ్ళిపోవాలి. అంటే మీరు ఏం చెప్తున్నారు మీకైనా అర్థమవుతుందా? హ్యాపీ స్ట్రీట్ కాదు, యువతకి ఏదైనా మీరు ఒక్క కంపెనీ అయినా ఈ 5 ఏళ్ళు తెచ్చారా? యువతకు ఒక్క డిఎస్సి అయినా ఇవ్వగలిగారా? యువతకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇవ్వగలిగారా? ఏమి చేయకుండా ఈ రోజున ఈ హ్యాపీ స్ట్రీటో ఈట్ స్ట్రీటో పెట్టేస్తే జనాలు ఓటేయడానికి సిద్ధంగా లేరు. అతను గమనించాలి.
అంటే మీరు గడప గడపకి తిరుగుతున్నారు కదా, ఎట్లా వస్తుంది రెస్పాన్స్? నవరత్నాలు అనేవి సంక్షేమం అనేది చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
అవి నవ మోసాలు, నవరత్నాలు కాదు, అవి నవ మోసాలు. ప్రతి దాంట్లోనే మోసమే. అందరికీ పెన్షన్ ఇస్తా అన్నాడు, 45 ఏళ్ళు దాటిన మహిళకి ఇచ్చారా? అమ్మ ఒడి ఇస్తా ఉన్నారు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే తీసేస్తా ఉన్నాడు అమ్మ ఒడి. అమ్మ ఒడి ఇచ్చి నాన్న బుడ్డిలో లాగేస్తున్నాడు. సంపూర్ణ మద్యపానం చేసే మహిళల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతా అన్నాడు ఈ ముఖ్యమంత్రి. సిగ్గుండాలి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద పోటీ చేస్తున్న వాళ్ళకి. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, మహిళల పట్ల గౌరవం ఉంటే, మీరు నిజంగానే ఎన్నికల సమయంలో మీరు ఇచ్చిన హామీ పట్ల మీకు నిబద్ధత ఉంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతా అన్నారు. ఏ మొహం పెట్టుకున్నప్పుడు ఇంటింటి దగ్గరికి వెళ్ళి మహిళలను ఓట్లు అడుగుతున్నారండి? లివర్ క్యాన్సర్లు వచ్చి చచ్చిపోతున్నారు మగవాళ్ళు. అంతా కూడా నాసిరకం మందు, కల్తీ మందు, ధరలు పెంచేశారు, ప్రాణాలు తీసేసుకుంటున్నారు, ఆడవాళ్ళు తాళీలు లాగేస్తా ఉన్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇలా వచ్చి ఓట్లు అడిగే మనుషులు వీళ్ళకి అడిగే హక్కు కూడా లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో ఫ్యాన్ జోరు కనిపించిన Rajahmundry City లో మాత్రం సైకిల్ జోరు కనిపించింది. ఈసారి ఎట్లా ఉంటుంది అనుకోవచ్చు?
అదే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఒక మిలిటెంట్ ఫోర్స్ కింద జనసేన కలిసింది. కాబట్టి వాటి మా స్పీడ్ని ఆపే శక్తి వైసీపీకి లేదండి. ఇది
సార్, ఎట్లా ఉంటుంది Rajahmundry లో జనసేన టీడీపీ కూటమి?
100% సూపర్ హిట్ అవుద్దండి. ఎందువల్లంటే మేము వెళ్తున్నాం, ప్రతి గడప గడపకి వెళ్తుంటే మహిళలు అందరూ ఏమంటున్నారంటే, బాబు రాత్రి 7 అయితే మేము బయటికి ఫ్యామిలీతో వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఈ ఎవరో మన భరత్ గారు గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని ప్రోత్సహిస్తున్నారు, మీరు కంపల్సరీగా వస్తే మేము హ్యాపీగా వెళ్తాం బాబు అని వాళ్ళ కళ్ళల్లో వాళ్ళు చెప్తున్నారు. ఎందువల్లంటే 100% ఈ గంజాయి బ్యాచ్ తోటి ఎంపీకి సంబంధం ఉంది. అతను అనుచరుడే వివేక్ రెడ్డి. హైదరాబాద్లో 300 కిలోల ఏది గంజాయి దొరికాడు అతను. అంతేకాకు బ్లేడ్ బ్యాచ్ మనం చూశారు కదా, అతను రౌడీ షీటరు ఏ విధంగా వాళ్ళ నాయకురాలకే ఏ విధంగా వార్నింగ్ పొడి చేస్తానని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇవన్నీ భయభ్రాంతులు చేస్తున్నాడు ఆయన. ఎప్పుడైనా విన్నామా రాజమండ్రి నగరంలో ఆదిరెడ్డి ఫ్యామిలీ 15-16 సంవత్సరాలు చేశారు, ఎప్పుడైనా విన్నామా? ఈ ఎంపీ వచ్చిన కాడి నుంచి, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి శాంతి భద్రతలు కొలవయ్యాయి మన Rajahmundry లో. ప్రతి మహిళ కూడా అదే కోరుకుంటున్నారు. ఈసారి ఎంపీ అన్న అతను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు కాబట్టి అతన్ని తుక్కు తిక్కు కింద ఓడించి జనసేన పార్టీ, టీడీపీ పార్టీ సంబంధించిన అభ్యర్థి అయిన శ్రీ Adireddy Vasu గారిని బంపర్ మెజార్టీతో గెలిపిస్తాను వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తున్నారండి.
Thank you. ఓవరాల్గా చూస్తున్నాం కదా, మొత్తానికైతే Rajahmundry City లో తెలుగుదేశం పార్టీ మరొకసారి విజయం సాధిస్తుంది. సైకిల్ జోరు కనిపిస్తుంది. భరత్ కాదు గెలిచేది Adireddy Vasu అని చెప్పి ఉమ్మడి నేతలు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry City నియోజకవర్గం నుంచి.